ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానంగా ఆదాయం విషయంలో ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. అయితే మీరు ఆశించిన కంటే మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో జీతభత్యాలు కానీ ఇతరత్రా కానీ మీకు అందడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు ఏదైతే ఓవర్గా ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో, ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, ఆదాయం ఎక్కువగా వస్తుందని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, అది అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. అయితే ఖర్చులు మాత్రం బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ ఖర్చులు అనే వాటిని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఖర్చులు పెరిగిపోవటం వల్ల ఏంటంటే మీకు ఒక రకమైన మనస్తాపం, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన బాధ మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీకు తప్పనిసరి ఖర్చులు మీకు వచ్చి నెత్తి మీద కూర్చోవటం వల్ల మీరు ఇంకా అవి ఖర్చు పెట్టని పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఆదాయం మీకు వచ్చిన ఆదాయాన్ని అది మంచినీళ్ళలా ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చేస్తే చేస్తున్న పనుల్లో కూడా చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమస్యలు వచ్చాయి కదా అని మీరు మీ పని చేయటం మానేసి, మీ లక్ష్యాలను మర్చిపోయి, మీ గమ్యాలను మర్చిపోయి, మీ టార్గెట్స్ని మర్చిపోయి కనుక కూర్చుంటే కనుక మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు ఖచ్చితంగా మీ పనులు కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పనులు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ తరచుగా వస్తుంటుంటే ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ఆసక్తి తగ్గిపోతుంది, ఆ పనులు చేద్దామని ఆసక్తి తగ్గిపోతుంది. ఈ ఆసక్తి తగ్గిపోయి ఎంత చేసినా ఇంతే కదా అని ఒక రకమైన ధోరణికి మీరు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు అనేక ప్రతిభా పాటవ, అనేక ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆ పనులు చేయాల్సిన పనులు మీరు చేయకుండా వాటిని మరుగున పెట్టేస్తారు. దానివల్ల సోమరితనం పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎప్పుడైతే మీ పనులు సకాలంలో పూర్తి కావటం లేదో, మీ పనులు అనుకున్న టైంకి మీకు పూర్తి కావటం లేదో, ఆటోమేటిక్గా ఒత్తిడి కూడా పెరుగుతుంది, మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. చేయాల్సిన పనులు ఎక్కువ ఉంటే ఆ సమయం ఏమో తక్కువగా ఉంటుంది. దానివల్ల ఒత్తిడి పెరిగిపోయి మీరు కొంచెం మనోవేదకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే దానివల్ల ఏంటంటే మీ ఇరిటేషన్ కూడా, మీ కోపం కూడా బాగా పెరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీ కోపంతో కనుక ఇతరులతో ఏదైనా ఒక మాట అనాలోచితంగా మీరు మాట్లాడితే కనుక అక్కడ కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు వస్తాయని మనం తెలుసుకున్నాం కదా. వాటి గు వాటిని సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇక ఆరోగ్యాన్ని విషయానికి వస్తే కనుక ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా ఈ వీళ్ళకి ఈ రోజున ఈ వాత సంబంధమైన అనారోగ్యాలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ వాత సంబంధమైన అనారోగ్యాలు రాకుండా ఉండటానికి ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున బంధుమిత్ర సమాగమం కూడా జరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు బంధువులు వెళ్ళటం వెళ్ళటం కానీ, వాళ్ళు మీరు ఇంటికి రావటం కానీ జరుగుతుంది. అలాగే గుళ్ళు గోపురాలకు వెళ్ళడానికి కూడా, దేవాలయాలకు వెళ్ళటం, దేవతా దర్శనాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా చేస్తున్న పనులు మీకు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే సమయం తక్కువగా ఉంటుంది, ఒత్తిడి పెరిగిపోతుంది, మీకు ప్రెజర్ పెరిగిపోతుంది మీ పై అధికారుల నుంచి కానీ మీ యాజమాన్యాల నుంచి కానీ. అందువల్ల ఉద్యోగస్తులు ఖచ్చితంగా ఒత్తిడి ఫీల్ అవుతారు. ఆ ఒత్తిడి ఫీల్ అయ్యి దానివల్ల కొంచెం గజిబిజిగా ఉండి మీకు వచ్చే కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలా కనుక చేస్తే కనుక ఖచ్చితంగా మీకు కొత్త ఇబ్బందులు, కొత్త సమస్యలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం చూస్తే మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాంటి సమయంలోనే మీరు ఖచ్చితంగా ఆ విద్యలో బాగా రాణించగలరనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా అన్ని విషయాల్లో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో, అలాగే సామాజిక విషయంలో, అలాగే అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మానసికమైన ప్రశాంతతని ప్రశాంతతని అలవాటు చేసుకోవాలి. అలాగే మానసిక స్థైర్యాన్ని కూడా మీరు పెంచుకుని మీ యొక్క కార్యక్రమాల్లో మీరు చేసుకో చేసుకోవచ్చు. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే మీ ఆత్మవిశ్వాసం చాలకుండా ఉండడం కోసం హనుమాన్ చాలీసా పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.